Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని వరికుంటపాడు మహిళల సాధికారత లక్ష్యంగా అక్కా చెల్లెమ్మ జీవితాల్లో వెలుగు నింపాలన్న జగనన్న ప్రభుత్వం అందిస్తున్న నాలుగో విడత ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఉదయగిరి నియోజకవర్గం సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యి ఆయనకు వెలుగు సిబ్బంది ఘనస్వాగతం పలికారు. అనంతరం రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత వాగ్దానాలను విస్మరించకుండా అమలు చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంటూ కొనియాడారు. త్వరలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు సూచించారు.
పద్ధతుల్లో చెప్పకుండా మంచి చేస్తేనే నాకు ఓటు వేయండి అని చెప్పుకునే ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత జగనన్న ఆరోగ్య ప్రోగ్రాంలో అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలను రుణ విముక్తులను చేసేందుకు వైఎస్ఆర్ ఆసరా పథకానికి శ్రీకారం చుట్టి ఇచ్చిన మాట ప్రకారం ఎలక్షన్లో తేదీ నాటికి 8 లక్షల మహిళా సంఘాలకు, 79 లక్షల అక్కా చెల్లెళ్లకు నిల్వ రూపాయలు 25,571 కోట్లను 4 విడతలలో చెల్లిస్తానని చెప్పి ఇప్పటి వరకు 3 విడతలలో 19 లక్షలు చేసి నాలుగో విడతలో 25,00,571 కోట్లని సమర్పించారు. ఈ ప్రభుత్వం చేపట్టే అన్ని కార్యక్రమాలను పూర్తి స్థాయిలో వినియోగించుకొని వారి కుటుంబ ఆదాయాలను పెంచుకొని వారు సంతోషముగా ఉండాలని, వారి కుటుంబ ఆదాయం పెరగడం వల్ల రాష్ట్ర తలసరి ఆదాయం పెరుగుతుందని, తద్వారా రాష్ట్రాభివృద్ధిలో వారు భాగస్వాములు కాగలుగుతారని ఎంతటి కష్టాన్ని అయినా భరించి ఈ కార్యక్రమాలను అమలు చేస్తున్నాం. జగనన్న పాలనలో రాజన్న రాజ్యము చూడాలన్న మహిళా కోరికను నెరవేర్చే దిశగా ప్రతి అడుగు వేస్తున్నారు.